హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మైసూర్ క్రేప్ అండి. మైసూర్ మైసూర్ క్రేప్ ఇంతకుముందు తెచ్చానండి. అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో, సూపర్గా కొన్నారు. అయితే మళ్ళీ రీస్టాక్ అయింది. శ్రావణ మాసంలో పెట్టుకోవడానికి కానీ ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఈసారి ప్రైస్ తగ్గిందండి. ఏడు వందల యాభై షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. ఇదే చీర మనం పన్నెండు వందలు పెట్టినవి ఉన్నాయి, వెయ్యి రూపాయలు పెట్టినవి ఉన్నాయి. ఈరోజు ఏడు యాభైకి వచ్చిందండి. ఓకే, పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. నిజం చెప్తున్నా, ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఓకే, ఇదే చీర ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారు పన్నెండు వందల రూపాయలు అట్లా, వెయ్యిన్ని యాభై అట్లా అమ్ముతున్నారండి. ఓన్లీ ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉందండి. అన్నీ కూడా కాంబినేషన్లోనే ఇస్తాడు బ్లౌజు. ఎంత బాగుందో తెలుసా. నేను ఫస్ట్ మైసూర్ క్రేప్ అంటే నాకు తెలీదు. పదకొండు వందల్లో తెచ్చినవి ఇలాగే ఉంది, ఇప్పుడుది ఇలాగే ఉంది. సేమ్ ఫ్యాబ్రిక్ అన్నాను, అసలు ఫ్యాబ్రిక్ ఏం మారలేదు. ఓకేనా, ఏడు వందల యాభై. అలా అని రేట్ తక్కువకి వచ్చింది కదా అని అనుకుంటారేమో, కాదండి, సేమ్ ఫ్యాబ్రికే సేమ్ డిజైన్సే. ఆశ్చర్యపోయానండి నేను కూడా, ఈ ఐటెం దొరికిందా భలేగా అని. మీకు శ్రావణ మాసానికి మంచి మంచి ఐటెం ఇస్తానండి. చూడండి, ఇది చిట్పళ్ళు ఇచ్చాడు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓకేనా, సూపర్ అంటే సూపర్ ఉంది. బ్లూకి, రాయల్ బ్లూకి మస్టర్డ్ ఎల్లో, అంటే సంపంగి కలర్, మస్టర్డ్ ఎల్లో కూడా కాదు, సంపంగి కలరు ప్లస్ గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చాడు. కడితే ఉంటుందండి శారీ, ఏ ఉన్నా ఉంటుందండి. ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి. ఫస్ట్ పెట్టిన జా జార్జెట్ కానీ ఇవి కానీ అన్నీ మనకి ఇవన్నీ మిక్స్ లాట్లో వచ్చాయి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా శారీ, నిజంగా చెప్తున్నా మస్తుంది శారీ. ఓకే, అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓన్లీ ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి. మంచి నేవీ బ్లూకి మంచి why wine colour అండి. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఎనీ టైం కట్టచ్చండి. అసలు ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది ఐటెం. ఓకేనా, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ ఖచ్చితంగా వెయ్యాలి. ఐటెం అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. Okay, blouse super design, super colours అండి, నిజంగా చెప్తున్నా.
వైట్, ఆఫ్ వైట్ అండి ఇది. పళ్ళు, శారీ మొత్తం కూడా మంగళగిరి చెక్స్ వస్తాయి. ఇలా బచ్చల పండు కలర్ అండి. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? ఆఫ్ వైట్ అండి. శారీ మొత్తం కూడా మంగళగిరి చెక్స్. శారీ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి, కానీ తప్పదు, మేము ఓపెన్ చేస్తేనే మాకు శారీలు అనేది పోతున్నాయి. ఓకే, ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. సాటర్డే వెళ్ళాల్సిన పార్సల్ అన్నీ కూడా టీటీడీసీ దగ్గర ఆగిపోయినాయండి. ఇవాళ నైట్కి వెళ్తాయంట. ఎందుకంటే మాకు వర్షం వస్తుంది, యాక్చువల్గా రాలేదు అనుకుంటుంటారు కదా, అందుకని ఈ వీడియోలో చెప్తున్నాను. ఐటమ్ అయితే సెట్ సాటర్డే వేసేసాం పార్సిల్ కొన్ని. ఆ పార్సల్ అన్నీ టీటీడీసీ దగ్గరే ఆగిపోయినాయండి. ఇవాళ నైట్ వెళ్తాయి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, సూపర్ ఉంది. ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా నిజంగా చెప్తున్నా, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క క్వాలిటీ, ఒక్కొక్క క్వాలిటీ కాదు సారీ, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిజైన్ కలరు. ఎవరు పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నో రిటర్న్ అండి, రిటర్ను అన్నది ఆప్షన్ పెట్టద్దు ప్లీజ్, దయచేసి. బ్లౌజ్ వచ్చింది వచ్చింది.
రాలేదా?
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో కదా, మంచి సిమెంట్ కలర్ అండి. ఓకే, అంత తిక్కు లేదు, కరెక్ట్గానే ఉందండి. ఫోన్లో కరెక్ట్గా కనబడుతుంది. Orange colour border, excellent piece అండి, చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓన్లీ ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, మిస్ చేసుకోవద్దు. Item excellent item. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా రాధిక. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఐటమ్ అండి, సూపర్ కలర్స్ అండి, అసలు నిజంగా చెప్తున్నా. ఓకేనా? పళ్ళు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి. క్వాలిటీ చూస్తారా? ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఓన్లీ ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది బ్లౌజ్ ఓన్లీ ఏడు వందల యాభై అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి పీసు. ఓకే, ఓన్లీ ఏడు వందల యాభై, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మైసూర్ క్రేప్లో ఆనియన్ పింక్కి వైన్ కలర్ అండి, వైన్ కలర్ బార్డర్, సూపర్ కాంబినేషన్ కదా చూడండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా, నిజంగా చాలా బాగుంది.
అని చెప్పాలా వచ్చిందట అని చెప్పాలా?
సేమ్ పీసా?
ఆహా, ఆ పిల్ల వచ్చింది అని చెప్పాలా? ప్యాకేజ్ కదా.
పళ్ళు వైలెట్ కలర్కి ఇది వచ్చేసరికి సంపంగి పువ్వు రంగు అండి, చాలా బాగుంది. ఓకేనా, నేను ఎందుకు గబగబా తీస్తున్నాను అంటే యాక్చువల్గా డ్యామేజ్ శారీస్ అనుకోండి, నేను పర్టికులర్గా డ్యామేజ్ ఇక్కడ వచ్చిందండి అని చెప్పాలి. ఇవి డ్యామేజీ కాదండి, ఫ్రెష్ వే, ఫ్రెష్ లాట్ ఇది. ఓకే, ఏడు వందల యాభై రూపాయలండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది బ్లౌజ్. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, నిజంగా చాలా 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 బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్. పళ్ళు అండి, మంచి రత్నావళి కలర్, అంటే రాయ్ రాయల్ బ్లూ కాదు, అలా అని రత్నావళి కలర్ కాదు, రిన్ సోప్ ఉంటుంది కదా ఆ కలర్, రిన్ బ్లూ. రాణికి రాణి colour border, gap border, excellent piece, మధ్యలో బుటీస్, మొత్తం చెక్స్, ఎక్సలెంట్ పీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
నేను చూడాలంట, నేను చూడాలంట వచ్చింది, నీతో మాట్లాడాలి.
ఇది బ్లౌజ్. ఎప్పుడు రాక
ఇప్పుడే రాక
ఏం చెప్పు.
మా అక్క వచ్చిందిలే, చూసి చాలా రోజులైందని.
పళ్ళు అండి, మంచి మెరూన్ అండి, ఎంత బాగుందో తెలుసా. బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డరు, ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా, ఇది మైసూర్ క్రేప్ అండి. ఇది బ్లౌజ్. ఓకే,
నువ్వు రోజు వాట్సాప్లో देखना పరంగా. చలో దిక్ష.
పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. వైన్ కలర్లో కూడా తిక్కుగా లేదండి, ఒక రకంగా చాలా బాగుంది. ఓకే, ఇది మంగళగిరి చెక్స్ ఇచ్చాడు కదా, రామా గ్రీన్, చాలా బాగుందండి. ఓన్లీ ఏడు వందల యాభై, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అన్నీ కూడా checks, plain border, excellent pieces అండి ఇవన్నీ కూడా.
ఇది పళ్ళు అండి. ఎక్కడికైనా జర్నీలకి, గుడికి, చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎక్సలెంట్ ఉంటాయండి శారీస్. ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. ఫస్ట్ మనకి అదే కదండి కావాలి. ఎక్కువ హెవీ హెవీ కట్టినా కూడా మనం మెయింటైన్ చేయలేకపోతున్నాం. శారీ అయితే చాలా బాగుంది. సంపెంగ రంగు, వైలెట్ కలర్కి సంపెంగ రంగు అండి. పీస్ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి డ్యామేజీ కాదండి, ఫ్రెష్. మళ్ళా చెప్తున్నా, ఎందుకు అంటే ఇవి మనం ఓపెన్ చేయకపోతే శారీ అనేది కొనట్లేదండి ఎవరు కూడా. ఓకేనా? మంచి పచ్చ, మీకు కొంచెం లైట్గా కనబడుతుంది కదా, మామిడికాయ పచ్చ కాదు, ఇంకా తిక్కుగా ఉంది ఇది. సూపర్ ఉంది శారీ. ఓకేనా? నిజంగా ఎక్సలెంట్ పీస్. ఇది బ్లౌజ్ అండి, నిజంగా చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కాంబినేషన్ కాదు, అలా కా అలా వద్దు అనుకునే వాళ్ళకి ఇది కరెక్ట్గా ఉంటుందండి. ఓకే, ఇది బ్లౌజు, సేమ్ కలర్ శారీ వచ్చేసింది. ఇది పళ్ళు, శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది మైసూర్ క్రేఫేనండి. శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్, ఒకటే డిజైన్. యాక్చువల్గా ఇలా కావాలనే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మంచి రాణి కలర్ అండి, ఎంత బాగుందో కదా మంచిగా. ఓకే, thank you అండి.